హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Star మాలో కొత్తగా నిండు మనసులు అనే కొత్త సీరియల్ అయితే స్టార్ట్ అవబోతుంది. సో నార్మల్గా నిండు మనసులు అనేది గుప్పెడంత మనసు serial actor Rishi and Vasudhara వీళ్ళిద్దరూ కలిసి చేస్తారేమోనని చాలామంది ఆశలు పెట్టుకుని ఉన్నారు. బట్ వాళ్ళందరికీ ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. కానీ ఈ పవిత్ర అనే అమ్మాయితో ఈ యొక్క న్యూ సీరియల్ అయితే నిండు మనసులు స్టార్ట్ అవబోతుంది స్టార్ మాలో. సో ఒక తండ్రి కోసం ఒక అమ్మాయి పోరాడే పోరాటమే ఈ నిండు మనసులు. అంటే తండ్రి ఒక్కరే, తల్లులు ఇద్దరు. సో ఆ తండ్రి కోసం ఎవరి హక్కు అని చెప్పి ఒకరు గొప్పవాళ్ళు, ఒకరు పేదవాళ్ళు. సో పేదవాళ్ళు తండ్రి కోసం చేసే పోరాటమే ఆ అమ్మాయి కథ. ఇంకొక వైపు హీరోకి వచ్చేసి ఆ అబ్బాయి తండ్రి గొప్పవాడు, మరి ఈ అబ్బాయికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ కాబట్టి ఆయనది కాకుండా తను సంపాదించిన సంపాదనతో బ్రతకాలనుకునే ఒక అబ్బాయి కథ. సో వీళ్ళిద్దరూ విభిన్నమైన మనస్తత్వాలు కలిగిన ఈ అబ్బాయి అమ్మాయి సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం వీళ్ళిద్దరూ కలిసి పోరాడే పోరాటమే ఈ నిండు మనసులు సీరియల్. సో చూడాలి వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఈ అబ్బాయి నేనైతే కొత్తగా చూస్తున్నాను హీరోని. సో వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఈ సీరియల్ ఎలా ఉండబోతుందో, ఏ మలుపు తిరగబోతుందో, ఏ కథనంతో కొత్త కథలతో వీళ్ళు వస్తున్నారో ఈ స్టార్ మాలో చూసేయాల్సి ఉంటుంది. సో అలాగే మీకందరికీ ఇది ఈ సీరియల్ ఎలా ఉండబోతుందో మీరు కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంకా కొత్త కొత్త సీరియల్స్తో స్టార్ మా కూడా త్వరలో రాబోతుందని న్యూస్ అయితే వస్తుంది. సో కొత్త కొత్త ప్రోగ్రామ్స్, కొత్త కొత్త సీరియల్స్తో ఈసారి స్టార్ మా అయితే ఫుల్ జోష్తో నిండిపోతుందని చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ చేసుకోండి.